హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది నెక్స్ట్ చాప్టరు ఏంటంటే జంతువులలో పోషణ. జంతువులలో పోషణ, మొక్కలలో ఏ విధంగా పోషణ జరిగింది మనం ప్రీవియస్గా డిస్కస్ చేసుకున్నాం. ఇది నెక్స్ట్ జంతువులలో పోషణ ఏ విధంగా జరుగుతుంది, ఓకేనా? అయితే పోషణ అనగా ఒకటి జంతువులు లేదా మొక్కలు ఆహారాన్ని ఏ విధంగా తీసుకుంటాయి, ఏ విధంగా వినియోగించుకుంటాయి. సెకండ్ ఏంటిదంటే ఏ విధంగా వినియోగిస్తాయి. ఇవి ఈ రెండింటిని కలిపి ఏది జంతువులు ఆహారాన్ని ఏ విధంగా శరీరంలోకి తీసుకుంటాయి, తీసుకున్న ఆహారాన్ని ఏ విధంగా వినియోగిస్తాయి అనేది ఈ రెండింటిని కలిపి మనం ఏమంటామంటే పోషణ అని అంటాం. ఓకేనా ఫ్రెండ్స్, పోషణ. అయితే జంతు పోషణలో పోషకాల ఆవశ్యకత, ఆహారం తీసుకునే విధానం మరియు శరీరంలో దాని వినియోగత సమ్మిళితమై ఉంటుంది, అంటే కలిసి ఉంటుంది. ఏమేంటిది? తీసుకునే విధానం అండ్ వినియోగించే విధానం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే పిండి పదార్థాల వంటి ఆహార అంశాలు సంక్లిష్ట పదార్థాలు. ఓకేనా? ఆ పిండి పదార్థాలు వంటి ఆహార అంశాలు ఎలాంటివి? సంక్లిష్టమైనవి. సంక్లిష్టమైనవి అని అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నాను చూడండి. ఇది ఒక బాంబు అనుకుంటే ఈ బాంబు అనేది సంక్లిష్టమైనది, లేకపోతే ఇది ఒక పదార్థం అనుకుంటే ఈ పదార్థం అనేది సంక్లిష్టమైనది. ఇలాంటి పదార్థం ఏమైందంటే సంక్లిష్టమైన పదార్థం సరళ పదార్థంగా, అంటే ఈ క్లిష్టమైన పదార్థాన్ని సరళంగా మార్చే ఈ ప్రక్రియని ఏమనమంటే మనం పోషణ అని అంటాం. ఓకేనా ఫ్రెండ్స్? పోషణ చూడండి, పిండి పదార్థాల వంటి ఆహార అంశాలు సంక్లిష్ట పదార్థాలు. ఈ సంక్లిష్ట పదార్థాలు అలాగే ఉపయోగించలేం, అవును కదా? ఇప్పుడు పిల్లవాడి దగ్గరకు వచ్చి మనం బియ్యాన్ని వాడి ముందు పెట్టినా, లేకపోతే ఒక మన ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళ ముందు బియ్యం పెట్టి దాంట్లో కొంచెం కర్రీ వేసి తినండి అంటే తింటారా? తినలేరు. అంటే బియ్యం అనేది ఇక్కడ ఏమిటిదంటే సంక్లిష్ట రూపం. ఆ సంక్లిష్ట రూపాన్ని అలాగే మనం తీసుకోలేము. కాబట్టి ఏం చేస్తాం, ఆ బియ్యాన్ని వండి రైస్గా మార్చిన తర్వాత అది సరళమైన పదార్థాలుగా అవుతుంది. ఆ సరళమైన పదార్థాన్ని మనం తీసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఆహారంలో విచ్ఛిన్నం చేయబడిన ఈ సంక్లిష్ట ఆహార అంశాలు సరళ అంశాలుగా మార్చడాన్నే మనం జీర్ణక్రియ అని అంటాం. ఓకేనా ఫ్రెండ్స్? మనం తీసుకున్న ఆహారం సంక్లిష్టమైన రూపంలో ఉండి ఆ సంక్లిష్టమైన రూపంలో ఉన్న ఆహారాన్ని సరళ అంశాలుగా మార్చే ఈ ప్రక్రియను జీర్ణక్రియ అని అంటాం. ఓకేనా ఫ్రెండ్స్? అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి డెప్త్ వస్తుంది, మీరు దాన్ని చూడాలి. ఓకేనా? ఇక్కడ ఒక నోటు పెట్టుకోండి. నోటు ఏంటంటే సముద్రపు నక్షత్రం కాల్షియం కార్బోనేట్తో కూడిన ఏర్పడిన గట్టి కర్పరాలతో కప్పబడిన జంతువులను తింటుంది. ఏంటిది? సముద్రపు నక్షత్రం. సముద్రపు నక్షత్రం కాల్షియం కార్బోనేట్తో ఉండదు, గుర్తుపెట్టుకోండి. సముద్రపు నక్షత్రం అనేది కాల్షియం కార్బోనేట్తో ఏర్పడిన గట్టి కర్పరాలతో కప్పబడిన జంతువుల్ని తింటుంది. దానికి ఫార్ములా ఏంటిది? కాల్షియం కార్బోనేట్కి CaOCO3. CaOCO3 అనేది కాల్షియం కార్బోనేట్ యొక్క ఫార్ములా. అయితే ఇది ఏ విధంగా తీసుకుంటుంది సముద్రపు నక్షత్రం? చూడండి, తన నోటి ద్వారా జీర్ణాశయాన్ని బయటకు పంపుతుంది. ఏ విధంగా అంటే తన నోటి ద్వారా లోపల ఉన్న జీర్ణాశయాన్ని ఈ సముద్రపు నక్షత్రం బయటికి పంపుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆ విధంగా అక్కడ ఉన్న ఆహారాన్ని ఇది అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. నెక్స్ట్, మానవులలో జీర్ణక్రియ. మానవుల్లో జీర్ణక్రియ ఏ విధంగా జరుగుతుంది? జీర్ణక్రియ అనేది ఆహారం జీర్ణమయ్యే ఆ మొత్తం ప్రాసెస్ని జీర్ణక్రియ అని అంటాం. అంటే తీసుకునే విధానం కాడి నుంచి దాన్ని మరలా పంపించేదాకా, అంటే దాన్ని పాయు ద్వారా బయటకు పంపిస్తాం కదా, దాన్ని మొత్తాన్ని కలిసి దాన్ని మనం జీర్ణక్రియ అంటాం. చూడండి, ఆహారం ఆస్యకుహరం దగ్గర ప్రారంభమయ్యి పాయు దగ్గర అంతమయ్యే ఒక నిరంతర నాళం గుండా ప్రవేశిస్తుంది. ఆహారం ఆస్యకుహరం దగ్గర అంటే చూడండి, ఈ ఆహారం అనేది స్టార్టింగ్ వచ్చి ఇది ఒక ట్యూబ్ అనుకోండి, ఇది ఆహారం ఆస్యకుహరం, సారీ ఆస్యకుహరం. ఈ ఆస్యకుహరం దగ్గర ప్రారంభమయ్యి end of the tube or end of the pipe ఎక్కడ పాయువు దగ్గర ఎండ్ అవుతుంది. దీని ప్రాసెస్ మొత్తం ఈ ఆస్యకుహరం పాయువు ఈ రెండింటి మధ్య ఒక నిరంతరమైన నాళం ఉంది, దానిని మనం ఆహార నాళం అని అంటాం. అది 9 మీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆహార నాళం పొడవు ఎంత? 9 మీటర్స్. ఓకేనా? అయితే ఇక్కడ చూడండి, ఆహారం ఆస్యకుహరం దగ్గర ప్రారంభమయ్యి పాయువు దగ్గర అంతమయ్యే ఒక నిరంతర నాళం గుండా ప్రవేశిస్తుంది. ఈ నాళాన్ని వివిధ భాగాలుగా విభజించవచ్చు. ఇప్పుడు ఈ నాళాన్ని మనం ఇలా ఇలా అంటే కొన్ని సర్టైన్ ప్లేసెస్ దగ్గర, కొన్ని ప్రత్యేకమైన ప్రాంతాల దగ్గర ప్రత్యేకమైన విధానంగా ఈ ఆహారం అనేది జీర్ణం అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఆ భాగాలు ఏంటి? ఫస్ట్ది ఆస్యకుహరం, 2 ఆహారవాహిక లేదా దీన్నే అన్నవాహిక అని పిలుస్తాం, మూడోది వచ్చేసి జీర్ణాశయం, నాలుగోది చిన్న పేగు, ఐదోది పురుషనాళంతో ప్రారంభమయ్యే పెద్ద పేగు. ఐదోది ఏంటిది? పురుషనాళంతో ప్రారంభమయ్యే పెద్ద పేగు, ఆరోది పాయువు. ఇది ఎన్ని మీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్? ఆహారనాళం 9 మీటర్లు. ఈ విభాగాలు కలిసే ఏ విభాగాలు? ఆస్యకుహరం, అన్నవాహిక, జీర్ణాశయం, చిన్న పేగు, పెద్ద పేగు అండ్ పాయువు. ఈ విభాగాలు కలిసే ఆహారనాళాన్ని ఏర్పరుస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విభాగాలు కలిసి ఆహారనాళాన్ని ఏర్పరుస్తాయి. జీర్ణాశయం చిన్న పేగులు, చిన్న పేగు లోపల గోడలు మరియు లాలాజల గ్రంథులు, కాలేయం, క్లోమం వంటి ఆహారనాళంతో సంబంధం ఉన్న వివిధ గ్రంథులు జీర్ణరసాలను స్రవిస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, ఆహార నాళంతో సంబంధం ఉంది అని అంటే ఏంటిది? ఆహార నాళం అనేది ఆహారాన్ని తీసుకెళ్తుంది. ఈ ఆహారాన్ని జీర్ణం చేయడానికి ఉపయోగపడే వాటిని మనం ఏమంటామంటే జీర్ణ గ్రంథులు. ఈ జీర్ణ గ్రంథులు ఏం చేస్తాయి? జీర్ణ రసాలను స్రవించడం ద్వారా ఆహారాన్ని జీర్ణం చేస్తాయి. చూడండి, జీర్ణరసాలు సంక్లిష్ట పదార్థాలను సరళమైన పదార్థాలుగా మారుస్తాయి. ఏం మారుస్తాయి? జీర్ణరసాలు. ఈ జీర్ణరసాలు ఎక్కడి నుంచి వస్తాయి? వివిధ గ్రంథుల నుంచి. ఆ గ్రంథులు దేనితో సంబంధం ఉన్నాయి? ఆహార నాళంతో. ఓకేనా? నెక్స్ట్ నోరు మరియు ఆస్యకుహరం మనకు తెలుసు కదా. ఫస్ట్ది ఏంటిది? ఫస్ట్ది ఆస్య కుహరం, ఆహార వాహిక ఆర్ అన్న వాహిక, 3 జీర్ణాశయం, 4 చిన్న పేగు, 5 పెద్ద పేగు, 6 పాయువు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నెక్స్ట్ నోటి ద్వారా ఆహారం శరీరంలోకి తీసుకోబడుతుంది. నోటి ద్వారా ఆహారం శరీరంలోకి తీసుకోబడుతుంది. ఆహారాన్ని శరీరంలోకి తీసుకునే ప్రక్రియను అంతర్గ్రహణం అని అంటాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఎన్సీఈఆర్టీ బుక్లోది. ఎన్సీఈఆర్టీ బుక్లో ఈ విధంగానే ఇవ్వబడింది. ఆహారం లోపలికి తీసుకునే ప్రక్రియను అంతర్గ్రహణం అంటాం. మనం ఆహారాన్ని పళ్ళతో యంత్రంలా నమిలి చిన్న చిన్న ముక్కలుగా చేస్తాం. ఓకేనా? మన దంతాలకు వివిధ రకాల పేర్లు ఉన్నాయి. ఇక్కడ డయాగ్రామ్ ఉంది టెక్స్ట్ బుక్లో, అది నేను రాయలేదు, అంత ఇంపార్టెంట్ ఏం కాదు. చరణ్వకాలు, అగ్రచరణ్వకాలు, రదనికలు, పుంతకాలు, ఇవి మొత్తం కూడా మన పళ్ళలోని వివిధ రకాలు, వివిధ భాగాలు, లేకపోతే వివిధ రకాల పేర్లతో పిలువబడేవి. వివిధ రకాలతో పిలువబడుతున్నాయి కాబట్టి వీటికి ఏ రకమైన పని ఉంటుంది? ఒకే రకమైన పని ఉంటుందా? ఉండదు. ఎందుకు? వివిధ రకాలతో పిలువబడుతుంది కాబట్టి ఇది వివిధ రకాలుగా పనులు చేస్తుంది. దాంట్లో దాని యొక్క ఫార్ములా, మనం దంతం యొక్క ఫార్ములా ఏంటంటే 2123 by 2123 into 2 అనేది దంతం యొక్క ఫార్ములా. మన నోటిలో లాలాజలాన్ని స్రవించే లాలాజల గ్రంథులు ఉన్నాయి. ఇప్పుడే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఏమని చెప్పాను? ఎక్కడైతే గ్రంథులు ఉంటాయో అక్కడ మనకి వాటి యొక్క రసాలు అంటే లిక్విడ్ అనేది ఫామ్ అవుతుంది. ఆ లిక్విడ్ ఏమవుతుంది? ఆహార నాళంతో సంబంధం ఉంది కావున అవి ఆహారాన్ని జీర్ణం చేస్తాయి. ఇక్కడ చూడండి, ఈ లాలాజలం పిండి పదార్థాలను చక్కెరలుగా మారుస్తుంది. ఓకేనా? ఈ లాలాజలం ఏం చేస్తుంది? పిండి పదార్థాలను చక్కెరగా మారుస్తుంది. ఆ పిండి పదార్థాలను చక్కెరలుగా మార్చేది ఈ లాలాజలం అయితే, ఈ లాలాజలంలో ఉన్న ఎంజైమ్స్ ఏంటి అంటే అమలైజ్ అండ్ టయలిన్. అమలైజ్ లేదా టయలిన్ అనే ఈ ఎంజైమ్స్ ఏం చేస్తాయంటే ఈ లాలాజలంలో ఉండి పిండి పదార్థాలను చక్కెరగా మారుస్తుంది. ఓకేనా? నెక్స్ట్ నాలుక అనేది ఆస్యకుహరం యొక్క వెనక అడుగు భాగంలో అతకబడి ఉన్న కండరయుత అవయవం. దీంట్లో ఎముకలను గుర్తుంచుకోండి, మీకు తెలుసు ఆల్రెడీ. నాలుక వివిధ ఆహార రుచులను గుర్తించే రుచి కణికలను కలిగి ఉంటుంది. అంతే కదా, రుచి కణికలు ఉన్నాయి కాబట్టి రుచి అనేది మనకు తెలుస్తుంది. అవి లేదనుకో మనకి చూడలేము, ఆ రుచిని గుర్తించలేము. ఓకేనా? ఇది హయాయుడ్ అనే ఒక ఎముక సూసైడ్ వల్ల విరిగిపోయే ఎముక ఏంటంటే ఇదే. ఇది ఒక్కటే ఉంటుంది, రెండు ఉండవు. ఇది పేరు ఉండదు, ఇది ఓన్లీ ఒక్కటే ఉంటుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఆహారం శ్వాసనాళంలోకి వెళితే మనకు పొరబోతుంది. శ్వాసనాళం నాసికారంధ్రాల నుండి ఊపిరితిత్తులకు గాలిని చేరవేస్తుంది. ఇక్కడ ఏంటిది? ఆహారనాళం ఉంది, శ్వాసనాళం ఉంది. ఆహారనాళం యొక్క పని ఏంటిది? ఆహారాన్ని తీసుకువెళ్ళడం. శ్వాసనాళం యొక్క పని ఏంది? గాలిని నాసికారంధ్రాల నుండి ఊపిరితిత్తులకి తీసుకుని వెళ్ళడం. ఓకేనా? ఇక్కడ ఇది ఆహారనాళకి అతుక్కొని ఉంటుంది. ఏది? శ్వాసనాళం. ఓకేనా? ఇక్కడ నెక్స్ట్ ఆహారవాహిక లేదా అన్నవాహిక. ఈ ఆహారవాహిక లేదా అన్నవాహిక ఏం చేస్తుందంటే ఆస్యకుహరం నుంచి తీసుకోబడిన ఆహారాన్ని, మింగబడిన ఆ ఆహారాన్ని ఆహారవాహికలోకి వెళ్తుంది. ఈ ఆహారవాహికలోకి వెళ్తుంది. ఆహారవాహిక మెడ మరియు ఛాతి గుండా వెళ్తుంది. ఆహారవాహిక గోడలు ఒక కదలిక చేస్తాయి. ఎందుకు? ఆహారం ఫ్రీగా మూవ్ అవడానికి. దానికి ఉపయోగపడే లిక్విడ్ ఏంటంటే లాలాజలం. అయితే ఈ చలనాన్ని మనం ఏమంటామంటే పెరిస్టాలిక్ చలనము. పెరిస్టాలిక్ మూమెంట్ని ఈ ద్వారా ఈ ఆహారం అనేది కిందకి నెట్టబడుతుంది, అంటే స్మూత్గా వెళ్తుంది. వాస్తవానికి ఈ కదలిక ఆహారనాళం అంతటా జరుగుతుంది, కానీ దాన్ని మనం పర్టికులర్గా ఇక్కడే మెన్షన్ చేస్తున్నాం. ఆహారాన్ని కిందకి నెడుతుంది. మనం తిన్న ఆహారాన్ని జీర్ణాశయం అనేది అంగీకరించకపోతే ఏమవుతుందంటే మనకు వాంతులు అవుతుంది. ఇది పాయింట్. ఇక్కడ నెక్స్ట్ జీర్ణాశయమే ఉంది, దాని దగ్గర మీరు యాడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మనం తిన్న ఆహారాన్ని జీర్ణాశయం అంగీకరించకపోతేనే మనకి ఈ వాంతులు అనేవి అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ జీర్ణాశయం. ఇక్కడ ఏమైపోయింది? నోరు ఆశకుహరం అయిపోయింది, ఆహారవాహిక అన్నవాహిక అయిపోయింది. నెక్స్ట్ అనేది జీర్ణాశయం, గుర్తుపెట్టుకోండి. జీర్ణాశయం మందపాటి గోడలు గలగ సంచి. దీని ఆకారం చదునైన జే ఆకారం, జేలాగా ఉంటుంది. ఇది ఆహారనాళంలోనే అత్యంత విశాలమైన భాగం. చూడండి, అత్యంత విశాలమైన భాగం ఏంటిది అని అంటే మనం ఏమని చెప్పాలి? జీర్ణాశయం అని చెప్పాలి. అది ఏ ఆకారంలో ఉంటుంది? జేలాగా ఉంటుంది. ఇది ఒక నిరంతర ఆహారవాహిక ద్వారా ఆహారాన్ని అందుకుంటుంది. సారీ, ఇది ఒక చివర ఆహారవాహిక ద్వారా ఆహారాన్ని అందుకుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆహారవాహిక ద్వారా ఆహారాన్ని అందుకుంటుంది. దేనికి? జీర్ణాశయానికి అందుకుంటుంది. మరొక చివర చిన్న పేగులకు తెరుచుకుంటుంది. ఇక్కడ చూడండి, ఇది ఆహారవాహిక, ఇది జీర్ణాశయము, ఇది మళ్ళీ చిన్న పేగు. ఆహారవాహిక ద్వారా అందుకుంటుంది, జీర్ణాశయంలోకి రిలీజ్ చిన్న పేగులోకి రిలీజ్ చేస్తుంది. ఓకేనా? అయితే ఈ జీర్ణాశయం దగ్గరకు వచ్చేసరికి మనకి రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. అవేంటి? జీర్ణాశయం యొక్క లోపలి పొర రెండు వాటిని కన్సిడర్ కలిగి ఉంటుంది. అదేంటిది? శ్లేష్మం అండ్ హైడ్రోక్లోరిక్ ఆమ్లం. హైడ్రోక్లోరిక్ ఆమ్లం అనేది అయితే మరియు జీర్ణరసాలను కూడా స్రవిస్తుంది. శ్లేష్మం జీర్ణాశయ లోపల గోడలను రక్షిస్తుంది. దేని నుంచి? ఇప్పుడు చూడండి, శ్లేష్మం యొక్క పని ఏంటిదో చూడండి. ఆమ్లం ఆహారంతో పాటు ప్రవేశించే అనేక బ్యాక్టీరియాలను చంపుతుంది. ఓకేనా? ఒక నిమిషం నేను చెప్తాను చూడండి. మనం ఏదైనా హానికరమైన ఆహారాన్ని తీసుకున్నాం. హానికరమైన ఆహారం తీసుకోగానే ఆ ఆహారంలో ఉన్న బ్యాక్టీరియాని ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే చంపేస్తుంది. చంపేసిన తర్వాత ఏమవుతుంది? చంపేసింది ఒకటో పాయింట్ అయితే రెండో పాయింట్ ఏంటంటే ఆ జీర్ణాశయానికి వచ్చిన ఆహారాన్ని ఆమ్లయుతంగా మారుస్తుంది. ఏంటిది? ఈ హైడ్రోక్లోరిక్ ఆమ్లం. ఎందుకు మారుస్తుంది? జీర్ణరసాలు అనేవి ఈ ఆహారంపై పనిచేయడానికి ఆహారాన్ని ఆమ్లయుతంగా మారుస్తుంది ఈ హైడ్రోక్లోరిక్ ఆమ్లం. అయితే ఈ హైడ్రోక్లోరిక్ ఆమ్లం అనేది ఎక్కువైపోతే ఏమవుతుంది? జీర్ణాశయ లోపల గోడలు అనేవి కొంచెం మంట కలిగి అవి మండిపోవడానికి ఛాన్స్ ఉంది. అలా జీర్ణాశయం యొక్క లోపల గోడల్ని రక్షించేది ఏంటంటే శ్లేష్మం. అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ పని చేయడానికి ఈ ఆహారం ఆమ్లయుతంగా మారి ఆ ఆమ్లయుతంగా మారిన ఆహారంపై జీర్ణరసాలు పనిచేయడానికి ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది పనిచేస్తుంది. జీర్ణరసాలు ప్రోటీన్లను సరళమైన పదార్థాలుగా విచ్ఛిన్నం చేస్తాయి. ప్రోటీన్లను సరళమైన పదార్థాలుగా విచ్ఛిన్నం చేస్తాయి. ప్రోటీన్లు ఏం రూపం? సంక్లిష్ట రూపం. సంక్లిష్ట రూపాన్ని సరళ రూపంలోకి మార్చడానికే ఈ జీర్ణరసాలు పనిచేస్తాయని నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చిన్న పేగు. చిన్న పేగు అనేది ఈ జీర్ణక్రియలో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్. దాన్ని మీరు చదివేటప్పుడు ఫ్రెండ్స్ నేను ఈ విధంగా చూపించినప్పుడైనా కనీసం మీరు రాసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? మీరు రాసుకున్నదే ఎక్కువ గుర్తుంటుంది చదివిన దానికంటే. ఇప్పుడు చదివేది <clears throat> వినేది మీరు కరెక్ట్గా విని దాన్ని మీరు పేపర్ మీద ప్రజెంట్ చేయగలిగితే అది ఎప్పటికీ మీ మైండ్లో ఉంటుంది. ఓకేనా? అయితే నెక్స్ట్ చిన్న పేగు. చిన్న పేగు అనేది బాగా మెలితిరిగి 7.5 మీటర్స్ పొడవు ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత ఉంటుంది చిన్న పేగు అనేది చాలా టెక్స్ట్ బుక్లో చాలా ఉంటుంది. మనకి ఎన్సీఈఆర్టీ బుక్లో ఏమి ఇచ్చిందంటే 7.5. అక్కడ మీరు 7 ఇవ్వచ్చు, లేకపోతే 8 ఇవ్వచ్చు, లేకపోతే 6 ఇవ్వచ్చు, లేకపోతే 5 ఇవ్వచ్చు, లేకపోతే 7 దగ్గర 7.2 ఇవ్వచ్చు, 7.3 ఇవ్వచ్చు. అంతేగాని 7.2, 7.3, 7.4 అని ఆప్షన్లో మాత్రం ఇవ్వడు. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అక్కడ 7.5 లేదు కదా అని మీరు కంగారు పడద్దు. 7 ఇచ్చినా ఓకే, 7.2 ఇచ్చినా ఓకే, 7.3 ఇచ్చినా ఓకే. అక్కడ మీకు ఈ మూడిట్లో ఏదో ఒకటి ఇస్తారు కానీ మూడు మాత్రం ఇవ్వడు, గమనించుకోగలరు.
ఓకేనా? నెక్స్ట్ ఈ చిన్న పేగు 7.5 మీటర్స్ ఉంటుంది. అయితే జీర్ణాశయము ఏ విధంగా శ్లేష్మం అండ్ ఆ హెచ్సిఎల్ని కలిగి ఉందో, దాని ద్వారా ఆ యూజెస్ను పొందుకుందో, అదేవిధంగా ఈ చిన్న పేగు అనేది కాలేయం మరియు క్లోమం నుండి స్రావాలను పొందుతుంది. ఓకేనా? అంతేగాక దాని గోడలు, దేని గోడలు? చిన్న పేగు యొక్క గోడలు కూడా జీర్ణరసాలను స్రవిస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే కాలేయం ఉదరం, కాలేయం ఉదరం ఎగువ భాగంలో కుడివైపున ఉండే ఎర్రటి గోధుమ వర్ణం గల గ్రంథి. ఉదరం అంటే పొట్ట ఎగువ భాగంలో ఉండే ఎర్రటి వర్ణం గల గ్రంథి ఏంటిదంటే కాలేయం. ఇది శరీరంలోనే అతిపెద్ద గ్రంథి. ఏంటిది? కాలేయం. ఇది పైత్యరసాన్ని స్రవించి దానిని పిత్తాశయం అని పిలువబడే సంచిలో నిల్వ చేస్తుంది. ఏది స్రవిస్తుంది పైత్యరసాన్ని? కాలేయం. ఈ కాలేయం పైత్యరసాన్ని స్రవించి దాన్ని దేనిలో స్టోర్ చేస్తుంది? పిత్తాశయంలో. ఈ పిత్తాశయంలో వచ్చిన ఈ పైత్యరసం ఇది ఏం చేస్తుంది? కొవ్వులను జీర్ణం చేయడంలో పైత్యరసం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ క్లోమం అనేది జీర్ణాశయం కింది భాగంలో ఉండే ఒక విశాలమైన మీగడ వర్ణం గల గ్రంథి. ఓకేనా? నేను కంటెంట్ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, కంటెంట్ చెప్తున్నాను, మీకు క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేయట్లే. ఈ క్వశ్చన్ ఇది, దానికి ఇది అని చెప్పట్లే, నేను కంటెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా వినండి. గ్రూప్ డికి కాంపిటీషన్ ఎక్కువ ఉంది. ఈ విధంగా చదివితేనే మీరు సైన్స్లో 25కి 25 రాగలిగిద్ది. అంతేగాని మీరు క్వశ్చన్స్ చదివి ఏదో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూసినంత మాత్రాన అవే క్వశ్చన్స్ వస్తాయని లేదు. ఒకవేళ కాంపిటీషన్ ఎక్కువ ఉంది కాబట్టి వాడు మార్చిస్తే మీకు ఇబ్బంది అవుతుంది. ఓకేనా? క్లోమరసం పిండి పదార్థాలు, కొవ్వులు మరియు ప్రోటీన్లపై చర్య జరిపి వాటిని సరళమైన రూపాల్లోకి మారుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సరళమైన రూపాల్లోకి మారుస్తుంది. జీర్ణాశయంను మొదటిసారిగా పరిశీలించింది ఎవరంటే విలియం బ్యూమాంట్. విలియం బ్లూమాంట్ 1822 సంవత్సరంలో కనుగొన్నాడు. అతను అమెరికాకు చెందిన వ్యక్తి. ఓకేనా? నెక్స్ట్, ఎప్పుడైతే ఆంత్రరసం ఆహారంలోని అన్ని అంశాల జీర్ణక్రియను పూర్తి చేస్తుందో అప్పుడు పాక్షికంగా జీర్ణమైన ఆహారం చిన్న పేగు యొక్క దిగువ భాగానికి చేరుకుంటుంది. చిన్న పేగు యొక్క దిగువ భాగానికి చేరుకుంటుంది. అది ఏ ఏ రూపం నుంచి ఏ రూపంలో కన్వర్ట్ అయింది? కార్బోహైడ్రేట్లు అనేవి గ్లూకోజ్ వంటి సరళ చక్కెరలుగా, కొవ్వు ఆమ్లాలు గ్లిజరాలుగా, లేకపోతే ఫ్యాటీ ఆమ్లాలుగా, ప్రోటీన్లు అమైనో ఆమ్లాలుగా మారుస్తుంది. ఏదంటే మన చిన్న పేగు. కాబట్టి ఎక్కడ ఆహారం పూర్తిగా జీర్ణం అవుతుంది అని అంటే చిన్న పేగు అని మీరు చెప్పాలి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ పార్టు మీకు ఈ లెసన్ అనేది కంప్లీట్ చేస్తాను. Thank you.